అందరికీ నమస్కారం. Kaliyugam kathalu ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ వృద్ధాశ్రమ తలుపు వద్ద తండ్రి. పద్మనాభం గారికి తల తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. కోపంతో అతని మొహం ఎర్రబడింది. కోపంతో తన శరీరమంతా వణికిపోయింది. అప్రయత్నంగా కళ్ళల్లో నుంచి కన్నీళ్లు రాలుతున్నాయి. హాల్లోని గోడమీద ఉన్న భార్య చిత్రం వైపు చూశాడు. ఏవండి, జీవితంలో ఎప్పుడూ మీ కళ్ళల్లో నీళ్లు రానివ్వనని, ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటానని వాగ్దానం చెయ్యండి అంటూ చివరి క్షణాల్లో భార్య చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి వెంటనే పద్మనాభం గారు నవ్వుతూ, లేదు కవిత, నీకోసం ఎప్పటికీ ఏడవను. నేను ఇక్కడ చాలా సంతోషంగా ఉన్నాను. నువ్వు ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండు అంటూ కళ్ళ నుండి రాలుతున్న కన్నీటిని తుడుచుకున్నారు. అసలు ఇంతలా పద్మనాభం గారు బాధపడడానికి కారణం ఫోన్లో కొద్ది క్షణాల క్రితం కొడుకు చెప్పిన మాటలు. గ్రామంలో ఒంటరిగా ఉంటున్న పద్మనాభం గారు కొన్ని రోజులుగా అనారోగ్యంతో ఉన్నారు. తన ఒక్కగానొక్క కొడుకు కిషోర్కు ఫోన్ చేశారు. హలో కిషోర్ బాబు, ఎలా ఉన్నావు? చాలా రోజులుగా నీకు ఫోన్ చేస్తున్నాను, నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అన్నారు. నాన్న, నీతో ఫోన్ మాట్లాడడం తప్ప నాకు వేరే పని లేదా? ఎన్నిసార్లు చెప్పాను ఫోన్ చేస్తూ విసిగించవద్దని, అందుకే నీ ఫోన్ లిఫ్ట్ చేయలేదు అన్నాడు కిషోర్. కొడుకు మాటలకు బాధతో, తెలుసు బాబు, కానీ నేనేం చేయాలి? ఇన్ని రోజులు ఒంటరిగానే ఈ ఇంట్లో గడిపాను, కానీ ఇప్పుడు ఒక్కడినే ఉండలేకపోతున్నాను. ఇబ్బందిగా ఉంది. ఒంటరితనం నన్ను కాటు వేయడానికి వస్తున్నట్టు అనిపిస్తుంది. ఈ మధ్య శ్వాసకు సంబంధించి ఇబ్బందిగా ఉంది. ఇక్కడ ఉన్న డాక్టర్ వద్ద చూపించుకున్నాను. పట్నం వెళ్ళి చూపెట్టమన్నారు. ప్రస్తుతానికి మందులు వాడుతున్నాను. దగ్గు ఎక్కువగా వస్తుంది, భరించలేకపోతున్నాను. దయచేసి కొద్ది రోజులు లీవ్ తీసుకుని నా దగ్గరకు వచ్చి పట్టణానికి తీసుకెళ్లి వైద్యం చేయించు. ఇరుగు పొరుగు వారిని ఎన్ని రోజులు సహాయం అడగగలను అన్నారు పద్మనాభం గారు. నాన్నా, ఈ పనికి మాలిన పనులకు నా వద్ద టైం లేదు. ఎవరినన్నా సహాయం అడిగి మీరే పట్టణానికి వెళ్ళి డాక్టర్ని కలవండి అన్నాడు కొడుకు. ఏంటి కిషోర్, నీ తండ్రికి వైద్యం చేయించడం, డాక్టర్ వద్దకు తీసుకెళ్లడం పనికిరాని పని అని, టైం వేస్ట్ అని ఫీల్ అవుతున్నావా? మర్చిపోయావా? నువ్వు చిన్నప్పుడు దగ్గినా తుమ్మినా నిన్ను తీసుకుని హాస్పిటల్కు పరుగు తీసేవాడిని. నిన్ను చదివించడానికి, నీ కాళ్ల మీద నువ్వు నిలబడేలా చెయ్యడానికి నా డబ్బంతా ఖర్చు చేశాను. ఆ డబ్బు కూడా సరిపోలేదని మీ అమ్మ మరియు నేను కోరికతో కట్టుకున్న ఇంటిని కూడా అమ్మేశాను.
ఇప్పుడు నేను అద్దె ఇంట్లో నివసిస్తున్నాను. నా పెన్షన్ ఇంటి అద్దెకు మాత్రమే సరిపోతుంది. కానీ నేను ఇప్పటి వరకు ఎప్పుడూ నీకు నా కష్టాలన్నీ చెప్పుకోలేదు అని మాట్లాడుతున్నప్పుడు పద్మనాభం గారు ఆయాసపడుతూ ఇక ఏమీ మాట్లాడలేకపోయారు. ఈ విషయాలన్నీ తండ్రి నోటి నుండి విన్న కిషోర్ ఒక్కసారిగా అగ్నిపర్వతంలోని మంటలాగా తండ్రిపై విరుచుకుపడ్డాడు. కొడుకు కోసం ఇల్లు అమ్ముకున్నావా? ఏదో పెద్ద ఉపకారం చేసినట్టు చెప్పుకుంటున్నావు. ఇంతలా అడుక్కుంటున్నావు కాబట్టి నువ్వు చేసిన త్యాగాలన్నిటినీ ఇప్పుడే తీర్చేస్తాను. ఇప్పటి వరకు నువ్వు నాపై ఎంత పెట్టుబడి పెట్టావో లెక్క కట్టి ఆ మొత్తాన్ని నీ బ్యాంకులో డిపాజిట్ చేసేస్తాను. ఇప్పటి వరకు నువ్వు నా కోసం చేసిన ఉపకారాలన్నీ తుడిచిపెట్టుకుపోతాయి. ఇక నీతో ఎటువంటి సంబంధమూ ఉండదు అంటూ కిషోర్ ఫోన్ పెట్టేశాడు. కొడుకు నోటి నుండి ఈ మాటలు విని పద్మనాభం గారికి తల తిరుగుతున్నట్లు అనిపించింది. పద్మనాభం గారు కంచర్ల అనే గ్రామంలో గవర్నమెంట్ టీచర్గా ఉద్యోగం చేసేవారు. పద్మనాభం గారి ఏకైక కుమారుడు కిషోర్. పెళ్ళైన ఐదు సంవత్సరాలకు పుట్టాడు. అతని భార్య కొడుకుకు జన్మనిచ్చిన వెంటనే మరణించింది. కొడుకును ఉన్నత చదువులు చదివించండి, ఎప్పుడూ కళ్ళ వెంట నీళ్లు రానివ్వకండి అంటూ కన్ను మూసింది భార్య. పుట్టగానే తల్లిని కోల్పోయిన కిషోర్ని గ్రామ ప్రజలందరూ పుట్టగానే తల్లిని మింగేశాడు అనేవారు. పద్మనాభం కూడా తన భార్యను కోల్పోయినందుకు బాధపడ్డాడు. కానీ అతను ఊరిలో వాళ్ల మాటలు పట్టించుకోలేదు. తన కొడుకును కంటికి రెప్పలా చూసుకున్నాడు. గ్రామంలో నివసిస్తూ కొడుకుకు చదువుతో పాటు ఇంట్లో అమ్మ ప్రేమ గుర్తు రాకుండా ఆప్యాయతతో కొడుకును పెంచి పోషించాడు. ఇంటి పనంతా పద్మనాభం గారే చేసేవారు. వంట కూడా చేసేవారు. తన చేతులతో వండి ప్రతిరోజు ప్రేమతో కొడుకుకు తినిపించేవారు. ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పడుకునే సమయానికి లాలిపాటలు పాడే వరకు కొడుకుని కంటికి రెప్పలా చూసుకునేవారు. బంధువులు, స్నేహితులు అతనిని రెండో వివాహం చేసుకోమన్నారు. కానీ పద్మనాభం గారు ఒప్పుకోలేదు. ఎందుకంటే అతనికి రెండవ భార్య అతనిని భర్తగా అంగీకరిస్తుంది, కానీ తన కొడుకును తన సొంత కొడుకుగా ఎన్నటికీ చూసుకోలేదు. అంతేకాకుండా రెండవ పెళ్లి చేసుకుంటే కిషోర్ మీద ప్రేమ తగ్గిపోతుందని పద్మనాభం గారు రెండవ పెళ్లి చేసుకోలేదు. రోజులు గడుస్తున్నాయి. కిషోర్ పెద్దవాడయ్యాడు. ఎప్పుడూ కిషోర్ చదువులో ముందుండేవాడు. కొడుకు చదువు కోసం పద్మనాభం గారు దాచుకున్న డబ్బును ఖర్చు చేశారు. పై చదువుల కోసం ఢిల్లీలోని చాలా పెద్ద కాలేజీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా అడ్మిషన్ పొందాడు కిషోర్.
కొడుకు తన కాళ్ల మీద తను నిలబడితే చాలు, భవిష్యత్తులో తనకు ఆసరా ఉంటాడని అనుకున్న పద్మనాభం గారు కొడుకు చదువు కోసం సొంత ఇంటిని అమ్మేశారు. కాలేజీలో చేరిన తరువాత తనతో కలిసి చదువుకుంటున్న స్నేహతో పరిచయం ఏర్పడింది కిషోర్కు. క్రమంగా ఇద్దరి మధ్య స్నేహం పెరిగింది. కొద్ది రోజుల్లోనే ఆ స్నేహం ప్రేమగా మారింది. ఇంజనీరింగ్ పూర్తవుతుండగా క్యాంపస్ సెలక్షన్లో కిషోర్కు చాలా మంచి ఉద్యోగం వచ్చింది. ఎక్కువ జీతం కూడా. ఈ సంతోషకర విషయం తండ్రితో పంచుకోవాలని గ్రామానికి వచ్చాడు కిషోర్. గ్రామానికి వచ్చిన రోజు సాయంత్రం తండ్రితో ఉద్యోగ విషయం చెప్పాడు. ఇక పద్మనాభం గారి సంతోషానికి అవధుల్లేవు. కొడుకుకు ఉద్యోగం వచ్చింది, తనను కూడా తీసుకెళ్తాడు, ఒంటరితనం దూరం అయిందనుకున్న పద్మనాభం గారికి కొడుకు షాక్ ఇచ్చాడు. సుధా అనే అమ్మాయిని ప్రేమించానని, తననే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని చెప్పాడు. ఈ విషయం తన తండ్రికి చెప్పగానే మొదట తండ్రి తిరస్కరించాడు. కానీ కిషోర్ పట్టుబడటంతో ఒప్పుకోవలసి వచ్చింది. చాలా సంతోషంతో కిషోర్ రెండు రోజుల్లో వీడియో కాల్ చేసి తండ్రికి సుధని పరిచయం చేశాడు. సుధతో మాట్లాడిన పద్మనాభం గారు తన ప్రవర్తన నడవడిక చూసి చాలా ఇంప్రెస్ అయ్యారు. తన మాట తీరు, మర్యాదలు బాగా నచ్చాయి. వెంటనే పెళ్లికి ఓకే చెప్పారు. త్వరలో కిషోర్ తన తండ్రి, స్నేహితులు మరియు దగ్గరి బంధువుల సమక్షంలో వివాహం చేసుకున్నాడు. పెళ్ళయ్యాక కిషోర్ తన భార్యతో ఢిల్లీలోనే స్థిరపడ్డాడు. రోజులు గడుస్తున్నాయి. పెళ్ళయ్యాక తండ్రిని తమతో తీసుకెళ్తాడు కొడుకు అనుకున్నారు పద్మనాభం గారు. కానీ మెల్లగా కిషోర్ తండ్రికి ఫోన్ చేయడం తగ్గించేశాడు. రాను రాను పద్మనాభం గారు కొడుకుతో మాట్లాడడానికి వేచి చూసేవారు. కానీ రోజూ సాయంత్రం సుధా మామయ్యకి ఫోన్ చేసి యోగక్షేమాలు ఆరా తీసేది. కోడలు సుధా నుంచి ప్రేమపూర్వకమైన మాటలు విని పద్మనాభం ఒంటరితనం కాస్త తగ్గుతుండేది. కొడుకు తన పనిలో చాలా బిజీగా ఉన్నాడు. అతనికి జన్మనిచ్చిన తన తండ్రితో మాట్లాడడానికి కూడా కిషోర్ వద్ద సమయం లేదు అని పద్మనాభం గారు బాధపడేవారు. డబ్బు సంపాదించాలనే వ్యామోహంతో ఉన్న కొడుకుకు తండ్రి కనపడడం లేదా అనుకుని మనసులో చాలా బాధపడేవారు. ఈరోజు కొడుకుకి ఫోన్ చేసినప్పుడు డబ్బు వ్యామోహంలో చిక్కుకున్న మూర్ఖపు కొడుకు తండ్రి మాటలను ఉపకార వేతనంగా తీసుకున్నాడు, కానీ అందులో తండ్రి ప్రేమ కనపడలేదా అని మనసులో బాధపడ్డారు పద్మనాభం గారు.
అతని ఒంటరితనపు బాధను అతని కోడలు సుధా బాగా అర్థం చేసుకునేది. చాలాసార్లు భర్తకు చెప్పింది, మామయ్య గ్రామంలో ఒంటరిగా ఉండడం ఎందుకు, మనతో పాటు ఇక్కడికి తీసుకుని వచ్చి చూసుకుందాము అనేది. కానీ ఎప్పుడూ కిషోర్ సుధా మాటను వినలేదు. ఇంతలో సుధా మగబిడ్డకు జన్మనిచ్చింది అని శుభవార్త విన్న పద్మనాభం గారు ఇంట్లో ఉండలేక ఇరుగు పొరుగు వారి సహాయంతో ట్రైన్లో బయలుదేరి మరుసటి రోజు తన కొడుకు ఇంటికి చేరుకున్నారు. జీవితంలో విలువైన బహుమతి తనకి దొరికింది అని సంతోషపడ్డారు. కాలం ముప్పై ఏళ్లు వెనక్కిపోయిందని తన చిన్న కిషోర్ ఒడిలో ఉన్నట్లు అనిపించింది పద్మనాభం గారికి. కొడుకు నామకరణం రోజున పేరు పెట్టే బాధ్యత మామగారికే ఇచ్చింది సుధా. మనవడికి అభిమన్యు అని పేరు పెట్టారు పద్మనాభం గారు. మనవడిని చూసుకుని ఆయనకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మామగారిని చాలా సంతోషంగా చూసి అతని ముఖంలో ఈ చిరునవ్వు ఎప్పటికీ ఇలాగే ఉండనివ్వాలని మరియు తన మనవడిని తాతయ్యకు దూరం కానివ్వనని నిర్ణయించుకుంది సుధా. దాదాపు వారం రోజుల తర్వాత పద్మనాభం గారు తిరిగి గ్రామానికి వెళ్లాలని బయలుదేరినప్పుడు సుధా తన భర్త కిషోర్తో ఇలా చెప్పింది. ఏవండి, నేను మీకు ఒక విషయం చెప్పాలనుకున్నాను. చాలా కాలం తర్వాత మీ నాన్న సంతోషంగా ఉండడం చూశాను. తన మనవడిని కలిసిన తర్వాత మామయ్య గారు చాలా సంతోషంగా ఉన్నారు. మామయ్య ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అందుకే మామయ్య గారిని మనతో ఉండమని చెప్పండి అని సుధా కిషోర్కి చెప్పింది. కొడుకు ఇంటికి వచ్చిన సంతోషంలో భార్య మాటను కాదనలేక కిషోర్ ఒప్పుకున్నాడు. ఇప్పుడు పద్మనాభం ఢిల్లీలోని తన కొడుకు ఇంట్లో ఉంటున్నారు. మనవడితో గడపడం ద్వారా అతని జీవితానికి కొత్త అర్థం వచ్చింది. అభికి కూడా తాతగారు తనను ప్రేమగా చూసుకుంటారని ఎక్కువ సమయం తాతయ్యతో గడిపేవాడు. మనవడిని దగ్గర్లోని పార్కు తీసుకెళ్లడం, ఆడించడం, ఇలా రోజులు సంతోషంగా గడిపేవారు పద్మనాభం గారు. సుధా తన మామగారిని శ్వాసకు సంబంధించిన మంచి డాక్టర్కు చూయించింది. చిన్న ఆపరేషన్ చెయ్యాలి అన్నారు డాక్టర్. ఆపరేషన్ చేయించి ఇంటికి తిరిగి వచ్చాక మామగారిని జాగ్రత్తగా చూసుకుంది సుధా. సుధా ఇలా డబ్బు ఖర్చు చేయడం కిషోర్కు నచ్చేది కాదు. అభిమన్యు పెద్దవాడవుతున్నాడు. పెరుగుతున్న కొద్దీ అతనికి తాతయ్యపై ప్రేమ పెరిగింది. మరియు తన సొంత కొడుకు కిషోర్కు క్రమంగా పద్మనాభం గారిపై వ్యతిరేకత ఎక్కువ అవుతూ ఉండేది. ముఖ్యంగా ఇంటి విషయాల్లో పద్మనాభం మాట్లాడడం అతనికి నచ్చేది కాదు.
కిషోర్కు ఉద్యోగంలో బిజీ మరియు డబ్బుల ఖర్చు కూడా నిరంతరం పెరుగుతూనే ఉన్నాయి. స్ట్రెస్ కారణంగా అతను తాగడం ప్రారంభించాడు. ఒక రాత్రి మద్యం తాగి ఇంటికి వచ్చాడు. పద్మనాభం గారికి చాలా కోపం వచ్చింది. కానీ అతను ఏమీ మాట్లాడలేదు. క్రమంగా సమయం గడిచే కొద్దీ తాగి ఇంటికి రావడం కిషోర్ దినచర్యగా మారింది. మద్యం మత్తులో సుధను కూడా దుర్భాషలాడడం మొదలుపెట్టాడు. ఇక ఇప్పుడు పద్మనాభం నిశ్శబ్దంగా ఉండడం సరికాదని భావించి ఒకరోజు ఆదివారం ఉదయం కొడుకు ఇంట్లో ఉన్నప్పుడు కొడుకు దగ్గర కూర్చొని నచ్చజెప్పడానికి ప్రయత్నించారు. కిషోర్, ఈ మద్యపానం అలవాటు మంచిది కాదు. చాలా కుటుంబాలు దీని వలన నాశనమయ్యాయి. చాలా రోజులుగా నువ్వు రోజూ తాగి ఇంటికి రావడం చూస్తూనే ఉన్నాను. ఈ అలవాటు వల్ల నీ ఆరోగ్యం దెబ్బతింటుంది. అలాగే నీకు సుధకు గొడవలు జరుగుతున్నాయి. ఈ పరిస్థితి మరింత దిగజారక ముందే జాగ్రత్త పడాలి. తాగుడుకు దూరంగా ఉండు అంటూ తండ్రి చాలా ప్రేమతో చెప్పాడు. కానీ కిషోర్కు తన తండ్రి మాటలు తనను వెక్కిరించినట్లు వినిపిస్తున్నాయి. తండ్రి మాటలకు, నాన్నగారు, మీరు నా జీవితంలో జోక్యం చేసుకుంటే మంచిది కాదు.
It's my life.
ఎలా బ్రతకాలో, ఏం తినాలో, తాగాలో నాకు తెలుసు. మీ సలహాలు మీరే ఉంచుకోండి. మిమ్మల్ని ఈ ఇంట్లో ఉంచడమే ఎక్కువ. ఉచిత సలహాలు ఇవ్వకండి అని కోపంగా తన గదిలోకి వెళ్ళిపోయాడు కిషోర్. కొడుకు మాటలకు పద్మనాభం గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇప్పుడు మౌనంగా ఉండటమే ఉత్తమమని, కొడుకు బయటకు వెళ్ళమంటే ఈ వయసులో ఎక్కడికెళ్ళి బ్రతకగలను అనుకొని మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. సుధా కూడా మామగారి కళ్ళల్లో నీళ్లు చూసి బాధపడింది. తర్వాత ఈ విషయంపై భర్తతో ఏకాంతంగా మాట్లాడడానికి ప్రయత్నించింది. కానీ కిషోర్ తాగుడు మత్తులో ఉన్నాడని గ్రహించింది. అతను ఇప్పుడు ఎవ్వరి మాట వినే పరిస్థితిలో లేడు అని మాట్లాడలేదు. ఒకరోజు కిషోర్కు స్నేహితుడు రఘు ఫోన్ చేశాడు. ఇంట్లో రాత్రికి పార్టీ ఉందని తప్పకుండా ఇంటికి రమ్మని ఆహ్వానించాడు. ఆశ్చర్యంగా కిషోర్ ఇలా అడిగాడు, రఘు, మీ నాన్న ఇంట్లోనే ఉంటాడు కదా, మరి పార్టీ ఎలా అరేంజ్ చేశావు? మీ నాన్న దీనికి అనుమతించడు కదా అడిగాడు కిషోర్. మా నాన్న నన్ను స్వతంత్రంగా జీవించడానికి అనుమతించకపోవడంతో నేను మా నాన్నను వృద్ధాశ్రమంలో చేర్పించాను. అస్తమాను ఇంటి విషయాల్లో జోక్యం చేసుకోవడం, ఏదో ఒకటి అనడం ఇక భరించలేక నాన్నను ఆశ్రమంలో చేర్పించాను. నాన్న వెళ్ళిపోయిన తర్వాత హాయిగా నా డబ్బులతో తాగుతున్నాను, తిరుగుతున్నాను. ఇప్పుడు జీవితంలో ఎవరి అడ్డు లేదు అన్నాడు రఘు. స్నేహితుడి మాటలు విన్న కిషోర్ తనకు కూడా తండ్రి ఇంట్లో ఉండడం ఇబ్బందిగానే ఉంది కదా, అందుకే తను కూడా తన తండ్రిని ఆశ్రమంలో చేర్పించాలని మనసులో నిర్ణయించుకున్నాడు.
ఈ విషయాన్ని సుధకు చెప్పాడు కిషోర్. కానీ సుధా దీనికి ఒప్పుకోలేదు. మామగారిని ఆశ్రమానికి పంపాలనే ఆలోచన ఆవిడకు నచ్చలేదు. అభిమన్యుకు తాత అంటే చాలా ఇష్టం. అలాగే ఇప్పుడు మామయ్య గారి ఆరోగ్యం బాగా ఉండట్లేదు. ఈ వయసులో మామయ్య గారికి విశ్రాంతి చాలా అవసరం. మామయ్య గారిని దగ్గరుండి చూసుకోవాల్సిన రోజుల్లో ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటారేంటి అని ప్రశ్నించింది. కానీ కిషోర్ సుధా మాటలు అస్సలు పట్టించుకోలేదు. మరుసటి రెండు రోజులకు తండ్రిని తీసుకెళ్లి ఆశ్రమంలో చేర్పించేశాడు. అతను ఒక తాతని మనవడి నుండి మరియు తండ్రి సమానమైన కోడలు నుండి దూరం చేశాడు. తాతగారు వృద్ధాశ్రమానికి వెళ్లే సమయంలో అభిమన్యుకు ఐదు సంవత్సరాలు. తన తాత తనను వదిలి వెళ్తున్నాడని అభి చాలా బాధపడ్డాడు. ప్రతిరోజు తాత జ్ఞాపకాలు, తాతయ్య కన్నీళ్లతో గడ ఇంటి గడప దాటిన క్షణాన్ని గుర్తు చేసుకుంటూ ఉండేవాడు. కానీ ఆ సమయంలో అతను చిన్న పిల్లవాడు, ఏమీ చెయ్యలేని పరిస్థితి. తండ్రిని ఎదురించే స్థితిలో లేడు. రోజులు గడుస్తున్నాయి. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా సుధా తన కొడుకు పదహారవ పుట్టినరోజు సందర్భంగా తాతను కలవడానికి వృద్ధాశ్రమానికి తీసుకెళ్ళింది. అక్కడికి వెళ్ళి అభిమన్యు పుట్టినరోజును పద్మనాభం మరియు ఆశ్రమంలో ఉన్న ఇతర పెద్దలతో కలిసి పుట్టినరోజు జరుపుకున్నాడు అభి. పద్మనాభం మరియు అతని మనవడు ఒకరికొకరు కలిసిన రోజున వారికి పండగే. ఇద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు. వారు పరస్పర స్నేహితుల్లాగా నవ్వుకుంటూ జోకులేసుకుంటూ సంతోషమంతా వారిద్దరి వద్దే ఉంది అన్నంత ఆనందంగా గడిపారు. అభిని ప్రతి పుట్టినరోజు నాడు సుధా తాతయ్య వద్దకు తీసుకొచ్చేది. కానీ ఎప్పటిలాగే విడిపోతున్నప్పుడు ఇద్దరూ చాలా బాధపడేవారు. పద్మనాభం గారి మనవడు తనను విడిచిపెట్టి వెళ్ళిన తర్వాత పద్మనాభం గారు గదిలో వెక్కి వెక్కి ఏడ్చేవారు. కానీ తను కష్టపడి పెంచిన మొక్క నేడు చెట్టుగా మారి తనకు వెన్నుపోటు పొడిచింది కాబట్టి ఏం చెయ్యగలడు అని తనని తాను సముదాయించుకునేవారు. ఈరోజు ఇంటికి వచ్చాక తాతయ్య ఇప్పుడు చాలా నీరసంగా ఉన్నారు. ఇన్నాళ్ళు తాతగారిని చూసుకోలేదన్న అపరాధ భావం అతనిలో నిండిపోయింది. చేసే పనికి ఫలితం అనుభవించాల్సి వస్తుందని ప్రాచీన సామెత గుర్తు చేసుకున్నాడు అభి. ఎలాగైనా తాతగారిని ఇంటికి తీసుకువచ్చి తాతగారి చివరి రోజుల్లో సంతోషంగా తాతగారితో గడపాలనుకున్నాడు. ఓ రోజు స్నేహితుడి పుట్టినరోజు పార్టీ ఉందని వెళ్ళాడు. బాగా ఆలస్యంగా ఇంటికి తిరిగి వచ్చాడు. ఇంటి బెల్ కొట్టాడు. తలుపు తెరిచిన కిషోర్కు ఒక్కసారిగా గుండె పగిలినంత పనయ్యింది. అభి మద్యం మత్తులో నిలబడలేకపోతున్నాడు. పడిపోబోతున్న అభిని పట్టుకుని లేపాడు కిషోర్.
ఒక్కసారిగా ఈ సంఘటన కిషోర్లోని తండ్రిని నిద్రలేపింది. మరియు ఒక సాధారణ భారతీయ తండ్రిలా తన కొడుకు అభిమన్యుతో, పదహారేళ్ల వయసులో మందు తాగావు, నీకు సిగ్గుందా అంటూ కిషోర్ కోపంగా అడిగేసరికి కొడుకు నుంచి రెండు సమాధానాలు వచ్చాయి. It's my life, my life my rules. నా జీవితం నన్ను జీవించనివ్వండి, నా దారిలో అడ్డు రాకండి. ఎప్పుడైనా నువ్వు తాతగారి మాట విన్నావా? మరి నేనెందుకు నీ మాట వినాలి అంటూ తండ్రికి సమాధానమిచ్చాడు అభి. కోపంలో కిషోర్ కొడుకు చెంప పగలగొట్టాడు. అలాగే భవిష్యత్తులో తన తండ్రిని వదిలి వచ్చిన వృద్ధాశ్రమం తన కోసం కూడా వేచి ఉందని ఈ సంఘటన వలన తెలిసొచ్చింది. తనకు భగవంతుడు కర్మ ఇలా చూపించాడు అనుకున్నాడు కిషోర్. తండ్రి చెప్పిన మంచి మాటలు మరియు బోధనలు అన్నీ తనకు కళ్ళ ముందు కదులుతున్నాయి. తాగుడు కారణంగా కిషోర్ ఎప్పుడూ ఈ విషయాన్ని పట్టించుకోలేదు. ఈరోజు తన సొంత కొడుకు చేసిన పనులు అతనికి తండ్రిగా తన తండ్రి పడిన ఆవేదనను గుర్తు చేస్తున్నాయి. కిషోర్ ముందు అతని గతపు పేజీలు తెరుచుకున్నాయి. చాలా డబ్బు సంపాదించాను, కానీ తండ్రి ప్రేమను అర్థం చేసుకోలేకపోయాను. తన కోసం జీవితంలో ప్రతీదీ అంకితం చేసిన తండ్రిని తన జీవితపు చివరి దశలో వృద్ధాశ్రమంలో నాలుగు గోడల మధ్య వదిలేశానని చాలా బాధపడ్డాడు కిషోర్. ఆ రాత్రికి కిషోర్ కళ్లకు నిద్ర దూరమయ్యింది. ఇప్పటి వరకు తను చేసిన పనిని తలుచుకుంటూ అతని కళ్ళల్లో నుంచి నీళ్లు కారుతున్నాయి. మరుసటి ఉదయం సుధా నిద్రలేచేసరికి కిషోర్ స్నానం చేసి రెడీగా నిల్చుని ఉండడం చూసి ఆశ్చర్యపోయింది. అతను సుధా మరియు అతని కొడుకు అభిని కూడా రెడీ అయ్యి తనతో రమ్మని అడిగాడు. కానీ వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో చెప్పలేదు. కాసేపటికి కిషోర్ కారు ఆపిన తర్వాత సుధా మరియు అభి తమ కారు పార్కు చేసిన స్థలాన్ని చూసి ఆశ్చర్యపోయారు. కిషోర్ కారు దిగి వేగంగా అడుగులు వేస్తూ ఆశ్రమం వైపు నడిచినప్పుడు ఎదురుగా ఒక వృద్ధుడు చేతిలో ఒక కర్ర సహాయంతో తడబడుతున్న అడుగులతో ప్రాంగణంలో నడుచుకుంటూ వెళ్తున్నాడు. అతన్ని చూస్తుంటే శరీరమంతా ముడతలు పడి ఎముకలు బయటికి కనిపిస్తూ జీవచ్ఛవంలా ఉన్నాడు. తన తండ్రి గురించి అడుగుదామని కిషోర్ అతని వైపు వెళ్ళాడు. పద్మనాభం ఎక్కడ ఉన్నారండి అని అడిగాడు కిషోర్.
ఆ వృద్ధుడు అతని వైపు తిరిగి చూడగానే కిషోర్ శరీరమంతా చెమటలు పట్టాయి. ఎందుకంటే ఆ వృద్ధుడు మరెవరో కాదు, అతని తండ్రి పద్మనాభం గారు. వెంటనే తండ్రి పాదాలపై పడి, నాన్న, నన్ను క్షమించండి. నేను చేసింది చిన్న తప్పు కాదు. నేను పెద్ద నేరం చేశాను. ఈ నేరం క్షమించరానిది. అయినా ఒక్క అవకాశం ఇవ్వండి. నా కారణంగా మీరు జీవితంలో చాలా కష్టాలు అనుభవించారు. కానీ ఈ రోజు తర్వాత నేను మీ మనసును ఎప్పటికీ గాయపరచను. మీకు సేవ చేసే అవకాశం నాకివ్వండి అంటూ వెక్కి వెక్కి ఏడవడం ప్రారంభించాడు కిషోర్. వణుకుతున్న చేతులతో పద్మనాభం కొడుకుని ఎత్తి అతని కన్నీళ్లను తుడుస్తూ కౌగలించుకున్నాడు. అప్పటికే అక్కడ ఆశ్రమంలోని చాలామంది వృద్ధులు గుమిగూడారు. పద్మనాభం కొడుకును హత్తుకునే దృశ్యాన్ని చూసి అక్కడి వారందరి కళ్ళు చెమ్మగిల్లాయి. అభిమన్యు కూడా ఏడుస్తూ తన తల్లితో, అమ్మా, తాతయ్యను ఇంటికి తీసుకురావడానికి నాన్నకు గుణపాఠం చెప్పాలని నువ్వు ఇచ్చిన ఐడియా చాలా బాగుంది. ఆ రోజు నువ్విచ్చిన ఐడియా వల్లే ఈరోజు ఇవన్నీ సాధ్యమయ్యాయి. నిన్ను చూసి గర్వపడుతున్నాను అంటూ తల్లిని హత్తుకున్నాడు. అసలు అభి పార్టీ రోజు రాత్రి మద్యం సేవించి రానే లేదు. అదంతా సుధా మరియు ఆమె కొడుకు అభిమన్యు ఆలోచించి చేసిన నాటకం. ఆ నాటకం ఈరోజు కిషోర్ను సరైన మార్గంలో నడిపింది. ఇంటి కోడలు కావాలంటే తన ప్రేమతో తెగిపోయిన దారాన్ని కూడా ముత్యాల హారంగా మార్చగలదని సుధా నిరూపించింది. కథ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Kaliyugam kathalu. మరి ఒక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.